Hi friends, welcome back to our channel Telugu ammi Rani. మీరందరూ ఎలా ఉన్నారు? నాకైతే కమెంట్ సెక్షన్ చెప్పేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇంకొక వీడియోతో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. అది మొన్న పెట్టిన వీడియోకి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. ఈ 2 డేస్ వీడియోస్ ఎందుకు లేట్ అంటే మా ఇంట్లో no power because of heavy rain. So అందువల్ల పవర్ లేకపోవడం వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోయినా, అందులో టీత్ పెయిన్ బాగా ఉండడం వల్ల రెస్ట్ తీసుకుంటున్నా, అలా అలా అయిపోతుంది. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే మీకు నచ్చితే వీడియోస్ అన్నీ చూసి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. దట్టు నా వీడియోస్ మీరందరూ మిస్ అవ్వకుండా చూసేయచ్చు అనమాట. సో చెప్పాను కదా, అమ్మ మల్లెపూలు తీసుకుంది. తీసుకున్న మల్లెపూలన్నీ ఇలా కట్టుకోవాలన్నమాట. మాలలు మాలలు కట్టుకొని అవి ఇట్లా ఒక దండలాగా చేయాలన్నమాట. ఎన్ని దండలు? మొత్తం 4 దండలు. అవి కాక మా మమ్మీ ఇంకా 3 దండలు కట్టింది. ఆ 3 దండలు కట్టడమే కాకుండా మిగిలిన పూలు ఎదిరింటి నందు వాళ్ళ అమ్మకి ఇచ్చింది. ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసింది అనమాట. చూసారా, హాఫ్ కేజీ పూలు తీసుకుంటే అన్నీ వచ్చినాయి. ఇప్పుడైతే మా చెల్లికి పూల ముడి వేయడానికి అంతా సిద్ధమైపోయిందనమాట. సో మా చెల్లి రెడీ అయ్యి వచ్చి కూర్చుందనమాట, మళ్ళీ డ్రెస్ చేంజ్ ఫోటో దిగుదామన్నట్లుగా. సో తను తలంతా దువ్వేసి చిక్కు లేకుండా హెయిర్ బ్యాండ్ లాగా మనం పోనీ వేసుకుంటాం కదా, అలాగా ఒక దారంతో బాగా చుట్టుకోవాలి. అంటే ఫస్ట్ దారం వేయాలి, ఇట్లా కట్టే దారం పెట్టి వేయాలన్నమాట. పోనీ వేసిన తర్వాత ఫస్ట్ మా మమ్మీ ఇలా కడుతుందన్నమాట దారంతో. దారాలు కూడా పేని పెట్టుకోవాలి మనం, లెంత్ ఎంత ఉంటుంది ఏంతని చూసేసి అవన్నీ రెడీ చేసుకొని పూల ముడి అనేది రెడీ చేయాలి. ఇది మా మమ్మీకి వచ్చిన ఓన్ పూల ముడి. ఇప్పుడు కాదు, నేను చదువుకునేప్పటి నుంచి నాకు వేస్తుంది అనమాట. ఎప్పుడైనా అకేషన్ are మా బర్త్డేస్కి అయితే ఇలా స్పెషల్గా వేసి మా మమ్మీ అట్రాక్ట్ చేస్తుంది. సింపుల్గా ఉంటుంది, బాగా రిచ్ లుక్ ఉంటుంది. ఇంట్లో వేసారంటే ఎవ్వరు నమ్మరు, అది మా మమ్మీ వేసిందంటే ఇంకా అస్సలు ఎవ్వరు నమ్మరు అనమాట. అంత లుక్ ఉంటుంది. ఓవరాల్ వీడియో చూసిన తర్వాత మీకే అర్థమైపోద్ది అనమాట. సో అలా పోనీలాగా రావాలన్నమాట. తలంతా దువ్వేసి చక్కగా దారంతో అలా కట్టేసిన తర్వాత చూసారా, దారాలు అలాగా అనుకోవాలన్నమాట. బాగా అనుకొని కట్టాలి. బాగా కట్టేసిన తర్వాత ఇలా పోనీకి కట్టాలన్నమాట. పోనీ కట్టేసిన కదా, దారం కట్టిన తర్వాత మా మమ్మీ రబ్బర్ కూడా పెట్టేసింది. రబ్బర్ పెట్టేసి దారం కట్టేసి ఒక బ్యాంగిల్ అయితే కావాలండి. అది ఏ బ్యాంగిల్ అయినా అవనివ్వండి, స్ట్రాంగ్గా ఉండాలి. ఆ బ్యాంగిల్ అలా ముడికి పెట్టేసి ఆ బ్యాంగిల్ మీద హెయిర్ అంతా స్ప్రెడ్ చేయాలి. బాగా స్ప్రెడ్ చేసి ఇలా పట్టుకోవాలన్నమాట. చూసారా, మా మమ్మీ చూపిస్తుంది కదా, అలా పట్టుకొని దానికి ఇందాక దారం ఉంది కదా, అది కట్టాలన్నమాట. ఒక ముడి ఆకారంలో వస్తుంది ఆ బ్యాంగిల్. సో దానికి చక్కగా గట్టిగా ఏది పోకుండా కట్టాలన్నమాట. పట్టుకునే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి, కట్టే వాళ్ళు ఒకళ్ళు ఉండాలి. కట్టే వాళ్ళు గట్టిగా కట్టుకోవాలి, కట్టాలి. పట్టుకునే వాళ్ళు చక్కగా పట్టుకోవాలన్నమాట. ఇద్దరు కోఆపరేషన్ ఉంటేనే వర్క్ అవుతుంది ఇక్కడ. సో అందుకని నేను కట్టేటప్పుడు ఒక్కోసారి లూజ్ అయిపోతూ ఉంటుంది, నేనైతే ఇన్వాల్వ్ అవ్వలేదు. సో అలా అలా సరిపోయింది. ఇంకా ఎదురింటి దేవి ఉంది కదా, తను కడుతుందన్నమాట. చూసారా, అంత స్ట్రాంగ్గా కట్టాలి. ఆ బ్యాంగిల్ అనేది స్ట్రాంగ్గా ఉంటేనే టోటల్గా టోటల్గా ముడి అంతా కూడా బాగా ఫేమస్ ఉంటుంది, చక్కగా వస్తుందన్నమాట. సో మనకి మంచి లుక్ వస్తుందన్నమాట చూడ్డానికి కూడా. ఇటువైపు అటువైపు 2 ముడులు చక్కగా వేయాలి. బ్యాంగిల్ మాత్రం కనిపించకూడదు. చూసారా, హెయిర్ అంతా కూడా బ్యాంగిల్ని కవర్ చేసేసింది. సో అట్లా అటువైపు ఇటువైపు చక్కగా కట్టి మా చెల్లికి గట్టిగా ఉందా లేదా అని అడగాలి. ఫస్ట్ పర్సన్కి టైట్ ఉందా లేదా, టైట్ ఉందా లేదా అని అడగాలన్నమాట. సో అడిగితే మా చెల్లి టైట్ ఉందని చెప్పింది. తర్వాత ప్రాసెస్ ఏంటి అంటే ఇప్పటివరకు ఒక పెద్ద ప్రాసెస్ అయిపోయినట్టే. ఇంకా దువ్వకూడదు అనమాట. ఇంక దువ్వుతా ఉంటే ముడంతా ఊడిపోద్ది. ఫస్టే చిక్కులు లేకుండా దువ్వేసుకొని ఆ బ్యాండ్ ఉంటుంది కదా, ఆ బ్యాండ్ పెట్టేసుకుని తర్వాత దారం కట్టేసి తర్వాత బ్యాంగిల్ పెట్టేసి బ్యాంగిల్కి దారం కట్టిన తర్వాత మిగిలిన హెయిర్ ఉంది కదా, ఈ హెయిర్ని 5 జడలుగా చేసుకోవాలి. మనకి 5 జడలు రావాలన్నమాట. ఇక్కడేమో 4 వచ్చాయి, ముందు ఒకటి వచ్చింది. మొత్తం 5 జడలు. ఆ జడలు చక్కగా అల్లుకోవాలన్నమాట. 5 పాయలు తీయాలి, జడలు కాదు, 5 జడలు వచ్చేటట్టు పాయలు తీయాలి. ఆ పాయలు అల్లుకోవాలన్నమాట. ఏది ఎక్కడ చిన్న వెంట్రుక కూడా మిస్ అవ్వకుండా అల్లుకోవాలి. ఆ పాయలు అలా అల్లుకుంటే 5 జడలు వస్తాయన్నమాట. చక్కగా నీట్గా ఉండేటట్టు ఎటువంటి పాయ పోకుండా నీట్గా 5 జడలు అయితే అల్లుకోవాలి చక్కగా. చూసారా, మా మమ్మీ ఒక్కటి కూడా పోకుండా అందులో ఇందులో కలవకుండా ఇందులో అందులో కలవకుండా అల్లేస్తుంది. అల్లిన తర్వాత 5 జడలు అయిపోతాయి అన్నమాట. అయిపోయిన తర్వాత చూసారా ఇట్లా అయిపోతాయి. ఇట్లా అయిపోయిన తర్వాత పూల ముడి పెట్టింది. ఫస్ట్ ఒక దండ ఉంది కదా, అది పెట్టేసింది అనమాట. మా 5 జడలు అట్లా పట్టుకొని పైనుంచి ఇట్లా మనం ఏదైతే కట్టుకున్నామో ఒక దండ ఉంటుంది కదా, ఆ లెంత్ చూసి ఆ లెంత్ బాగా చిక్కగా కట్టింది మా మమ్మీ. పూలు మొగ్గలుగా ఉన్నప్పుడు తీసుకున్నాం, అవి బాగా కట్టేసరికి విచ్చిపోయినాయి అనమాట. ఆ పూల దండలు కట్టుకున్నప్పుడు మనం దారం వదిలేసుకోవాలి, ఇలా ముడేయడానికి వీలుగా ఉండేటట్టు దారం వదిలేసుకోవాలన్నమాట. సో ఇంకా అలా కట్టేసుకోవాలి. ఇది కూడా కట్టేటప్పుడు టైట్ ఉందా లూజ్ ఉందా అడగాలి, ఎందుకంటే ఇది 1 డే వరకు ఉంటుంది. పూలు బాగా నల్లగా అయిపోయేంత వరకు ఈ ముడి అనేది ఉంటుంది, లుక్ ఉంటుంది. కాకపోతే పడుకునేటప్పుడు కొంచెం ఇబ్బంది. ఆఫ్టర్నూన్ వేసుకుంటే మార్నింగ్ వరకు ఉంటుంది, నెక్స్ట్ డే మార్నింగ్ వరకు. చూసారా, ఇప్పుడు ఆ పూల ముడి పెట్టిన తర్వాత ఈ జడలు ఉన్నాయి కదా, ఈ జడలు ఒక్కొక్కటి ఒక్కొక్క పూలు దగ్గర నుంచి లోపలికి, అటు నుంచి ఇటు. చూసారా, మా మమ్మీ అలా వేసేస్తుంది అటు లోపలికి, అటు లోపలికి దూర్చి మళ్ళీ బయటికి వచ్చి అలా అలా దూర్పేస్తూ ఉండాలన్నమాట. ఇది ఒక పెద్ద టెక్నిక్ నాకు తెలిసి, నా దగ్గరున్న నాకే అర్థం కాలేదు. అలా ఒక్కొక్కటి అటు చివరి నుంచి ఇటు, ఇటు నుంచి అటు అట్లా మా మమ్మీ దోపేసింది. చూసారా, బాగా తీసుకొస్తా అటు ఇటు మొత్తం ఆ 5 జడలు కూడా అందులోకి వెళ్ళిపోవాలన్నమాట. చూసారా, అదిగోండి మా మమ్మీ చేసే టెక్నిక్ అది, నాకైతే అర్థం కాలేదు. సో వీడియోలో చూపిస్తున్నాను మీకు. అదిగో ఒక్కొక్కటి బాగా అంటే ముడిలాగా చుట్టేయడమే, వాటిని కూడా నీట్గా కనిపించకుండా ముడిలాగా చుట్టేయడం అంట. ఒకదాని నుంచి ఒకటి. అదిగో చూసారా, అట్లా అట్లా లోపల ముడి దాకా ఒక్కొక్కటి 5 జడలు కూడా చక్కగా పెట్టేయడమే అనమాట. ఒక ముడే పెట్టింది మా అమ్మ. అంటే ఒక ఒక పూల జడ, ఒక దండ కట్టింది, ఒకటి పెట్టిందనమాట. ఒక స్టెప్ పూలు పెట్టింది, దాని మీద మిగిలిన జడలు ఉన్నాయి కదా, ఆ జడలన్నీ ఫిల్ చేసేసింది. ఇప్పుడు ఇంకొక జడ కూడా పెట్టాలన్నమాట. I mean ఇంకొక అల్లింది పూల దండ ఉంటుంది కదా, దాన్ని కూడా పెట్టాలి. కాకపోతే ఈ ఫినిషింగ్ అనేది కంప్లీట్గా నీట్గా ఉండాలి. ఎక్కడ ఏ కొంచెం పోయినా కానీ మనకి వేసిన ముడి లుక్ అంతా పోతుంది, అంత నీట్గా అనిపించదు. అట్ the same time ఈ 5 జడలు ఈక్వల్గా రావాలి, ఫినిషింగ్ టచ్ కూడా ఈక్వల్గా ఉంటేనే చాలా బాగుంటుంది అనమాట. ఎన్ని ముడులైనా ఎన్ని స్టెప్స్ అయినా పెట్టుకోవచ్చు. మా మమ్మీ ఒక 3 స్టెప్స్ పెడితేనే చాలా లుక్ వచ్చేసింది. చూసారా, ఒక స్టెప్ పెట్టిన తర్వాత మళ్ళీ ఆ జడలన్నీ కంప్లీట్ చేసిన తర్వాత ఇది సెకండ్ స్టెప్ అనమాట, పూలు. దాన్ని కూడా మళ్ళీ దారాలు ఉన్నాయి కదా, ఆ దారాలు చక్కగా ముడేసేసింది అనమాట. ఇంకంతే, నేను కంటిన్యూషన్ వీడియో తీయలేదు, ఎందుకంటే నేను దగ్గర లేను. అప్పటికే చాలాసేపు పట్టింది నాకు వీడియో తీయడానికి. మా పిల్లలు పడుకునే టైం ఒక పక్క, అల్లరల్లరి చేస్తుంటే వాళ్ళని నిద్రపుచ్చడానికి వెళ్ళాను. ఇక్కడ వేస్తుంటే ఇప్పుడైతే నా ముడి కూడా అయిపోయింది. నా స్పీచ్ కూడా మీరు వినేయండి.
మాట్లాడు.
అక్క కోసం చెల్లెలు పోరాటం. టైం ఎంత అయింది? 11 అయింది ఫ్రెండ్స్. 11కి ఫోటోషూట్లు చూడండి. నేను మా చెల్లి, మా మమ్మీ పూల జడ వేసింది అనమాట. ఈ పూల జడ కోసం పూల జడ నేనున్నా ఇంక ఉండమంటాం. ఈ పూల ముడి కోసం ఈ డ్రెస్ వేసుకొని నైట్ 11కి ఫోటోషూట్. ఏం చెప్తాం ఫ్రెండ్స్, మా పిల్లలు నిద్రపోయారు, పిచ్చ నిద్ర వస్తుంది. వేసుకోకపోతే మా చెల్లి ఎక్కడ తిప్పిద్దా అని. మా చెల్లికి భయపడి ఈ ఫోటోషూట్. మా చెల్లి వీడియో తీసింది, అదేమంటే ఏంటేంటో అనేది. ఎలా ఉందో చెప్పండి, కమెంట్ చేయండి. ఫొటోస్ అన్ని తర్వాత యాడ్ చేస్తాను. Bye bye. మీరు కూడా ఇలాగే నైట్ షూట్ చేస్తూ ఉంటారా? డెఫినెట్గా నాతో అయితే కమెంట్ సెక్షన్లో చెప్పండి. Bye bye.
సో చూసారు కదా, అది నా మూడైతే అయిపోయింది. అప్పుడు వీడియో తీయలేదు, మా మమ్మీ ఫోన్లో తీసినట్టుంది, ఐడియా లేదు. మా చెల్లికి అయితే 3 స్టెప్స్ అనమాట. ఇది చూడండి, పైన 2 లోపల ఒకటి, మొత్తం 3 స్టెప్స్ పెట్టి మా మమ్మీ పూల ముడి వేసింది. నాకైతే ఓన్లీ 2 స్టెప్స్, కానీ ఇద్దరిది సేమ్లా ఉంది. సో ఇంక ఇక్కడైతే బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేశాను. అబ్బా ఎట్లా ఉంటుందని ఈ వీడియోలో ఫస్ట్ చేంజ్ నేను ట్రై చేశాను. సో ఎట్లా ఉందో నాకైతే కమెంట్లో చెప్పండి. ఓవరాల్గా మా మమ్మీ వేసిన పూల ముడి మీకు నచ్చిందా, మీకు తెలుసా, మీరు ఏ మోడల్లో వేస్తారు, మీకు తెలుసుంటే డెఫినెట్గా నాతో అయితే కమెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. తరువాత నేను మా చెల్లి దిగిన ఫొటోస్ అబ్బా బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసి ఇక్కడ పెట్టేశాను. ఎంత బాగున్నాయో, నాకు చాలా బాగా నచ్చింది. నేను మా చెల్లి అలా దిగడానికి నైట్ 11:30 అయిపోయింది. అంత కష్టపడి మా మమ్మీ వేసింది కదా, డెఫినెట్గా కొంచెం ఉండాలి అని వీడియో తీసుకున్నాను, కొంచెం ఉండాలి అని ఫొటోస్ దిగాము. అంత బాగా రాలేదు నైట్ టైము, దానికి డిసప్పాయింట్ అయిపోయాము. చాలాసేపు ట్రై చేసి ట్రై చేసి ఇంకైతే వదిలేసాం అనమాట. నెక్స్ట్ డేకి నాదైతే ఊడిపోయింది. మా చెల్లిదైతే చాలా స్ట్రాంగ్గా ఉండింది. మా మమ్మీ వేసిన పూల ముడి ఎవర్ గ్రీన్, ఎప్పటికీ గుర్తుండిపోద్ది. ఇప్పుడే కాదు, ఎవ్రీ ఇయర్ మా మమ్మీ వేస్తూనే ఉంటుంది. అప్పుడెప్పుడో 7 ఇయర్స్ బ్యాక్ వేసింది అబ్బా నాకు, నేను మళ్ళీ ఇప్పుడే వేయించుకోవడం. నాకు చాలా బాగా నచ్చిన ఫోటో అయితే ఇది. ఈ ఫోటో చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. నేను దిగిన ఫొటోస్లో మీకు ఏ ఫోటో నచ్చింది, ఎలా అనిపించింది ఓవరాల్గా అనేది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. నాకు మా చెల్లికి ఇది ఒక మెమరబుల్ వీడియో, అండ్ మా మమ్మీకి నాకు మా చెల్లికి గుర్తుండిపోయే వీడియో. ఎందుకంటే మా మమ్మీ సీక్రెట్ పూల ముడి ని మీకు డెఫినెట్గా షేర్ చేసినందుకు అనమాట. సో ఎవరికైనా మా మమ్మీ అంతే ఈజీగా వేసేస్తూ ఉంటుంది. పూల జడ కూడా వేసేది, కాకపోతే నాకు మా చెల్లికి అంత పెద్ద జడ లేదు, కానీ మా అమ్మ ఈజీగా వేస్తుంది, చక్కగా వేస్తుంది, ఓపికగా వేస్తుంది. మనమే కోఆపరేషన్ చేయాలన్నమాట, అంతే, అంతకుమించి ఏం ఉండదు. సో ఈసారి ఎప్పుడైనా పూల జడ వేస్తే డెఫినెట్గా నేను మీతో షేర్ చేస్తాను. మీకు ఏ ఫోటో నచ్చింది, టోటల్గా మా మమ్మీ వేసిన పూల ముడి మీకు ఎలా అనిపించింది అనేది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఆ ఫోటో తీస్తుంటే మా ఇంటి దగ్గర కొంతమంది వచ్చి ఫోటో కూడా తీసుకున్నారు, మా చెల్లి ముడి బాగుండింది అని. సో అదన్నమాట మా మమ్మీ సీక్రెట్ పూల. సో టుడే వీడియో అయితే ఇదే, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే like, share, subscribe, don't forget to comment. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీరు అందరూ stay safe, stay healthy. Bye bye, take care, see you next vlog. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి పూల ముడి గురించి డెఫినెట్గా కమెంట్ చేసేయండి. Bye bye, take care.